హాయ్, నమస్తే. ఈరోజు కుజదోషంలో ద్వితీయ పార్ట్ చూద్దాం. ఇప్పుడు కుజదోషాన్ని మనం చూసుకున్నాం అనుకోండి, అంటే చంద్రాత్ ద్వితీయ భావంలో కానీ లగ్నాత్ ద్వితీయ భావంలో కానీ కుజుడు స్థితి పొందితే ఎలా ఉంటుంది. ఇప్పుడు లగ్నం అనగానే మనం ఇప్పుడు నవాంశలో తీసుకోవాలి కుజుడిని. నవాంశలో ఎప్పుడైనా లగ్నాత్ ద్వితీయంలో కుజుడు కూర్చున్నప్పుడు ఏంటంటే వీళ్ళకి మానసిక దుఃఖం, మనోదుఖం, మానసిక భయం, చంచల మనస్తత్వం, అలాగే కొంచెం కోపం, శత్రు భయాలు, దీనివల్ల వాళ్ళకి ఫైనాన్షియల్ లాసెస్ ఇలాగ మనకి కనపడతా ఉంటుంది నవాంశలో. అలాగే చంద్రాత్ ద్వితీయం తీసుకునేటప్పుడు మనం నవాంశలో తీసుకున్నాం అనుకోండి, నవాంశలో తీసుకుంటే చంద్రుడి కంటే కూడా చంద్రుడు ఎక్కువ పీడించబడతాడు కుజుడు వల్ల. ఎందుకంటే కుజుడి నుంచి పన్నెండవ భావమైన చంద్రస్థితి వల్ల వేదక స్థితి అనేది ఒకటి ఉంటుంది. ఇక్కడ చంద్రుడు మానసికంగా ఇబ్బంది పడతాం అనేది మనం నవాంశలో చెక్ చేయొచ్చు. కానీ రాశిలో చెక్ చేస్తే కనుక ఇదే చంద్రుడు మనకి చంద్రుడి నుంచి ద్వితీయంలో కుజుడు కూర్చున్నాడు అనుకోండి, ఇది ఒక రకమైన కంపన అవస్థ అంటాం, తొందరపాటు, దూకుడుతనం, మళ్ళీ మనోదుఖం, శత్రుభయాలు, అలాగే ఫైనాన్షియల్ లాసెస్. ఇక్కడ కూడా చంద్రుడు ఏంటంటే మరలా కుజుడు వల్ల పీడించబడుతుంటాడు. అంటే మానసికంగా ఉద్రేకం కానీ, మానసిక కోపాలు కానీ, మానసిక చంచలత్వం కానీ ఇలాగ చంద్రుడు పీడించబడుతుంటాడు. అందువల్ల మనకేంటంటే ద్వితీయ కుజుడిని కుజదోషం కింద పరిగణిస్తూ ఉంటాం. వాస్తవంగా చెప్పామనుకోండి, దీనికి పరిహారాలు అని చెప్పి కుజ పరిహారాలు, ఇలా కుజదానాలు ఇలా ఉంటాయి. వీటన్నిటికంటే ముఖ్యం మనం కుజుడు ఎప్పుడైనా సరే నవాంశంలో లగ్నాత్ ద్వితీయంలో ప్లేస్ అయినా, లేదు శుక్రుడి నుంచి ద్వితీయంలో కుజుడు ప్లేస్ అయ్యాడు అనుకోండి. శుక్రుడు అంటే అంటే సుఖాలు భోగాలు వాటికి కారకత్వం. ఇక్కడ శుక్రుడు కుజుడి నుంచి పీడించబడుతున్నాడు రాశి చక్రంలో కానీ నవాంశ చక్రంలో కానీ. అంటే మనిషి యొక్క ఆనందం కానీ, సంతోషం కానీ, సరదాలు కానీ ఇతని గుండె మానసిక ఉద్రేకాల వల్ల పీడించబడుతున్నాయి అని చెప్పి చెప్తాం. అందుకే మనకి సంసార విషయంలో లగ్నాత్తు చంద్రాత్తు శుక్రుడి నుంచి ద్వితీయ కుజుడిని మనం దోషంగా తీసుకుంటాం. ఇది రాశి చక్రంలోనూ పీడించబడుతుంది, ఇది రాశి చక్రంలో కుజుడి నుంచి శుక్రుడు పీడించబడతాడు. అదే రాశి చక్రంలో చంద్రాత్ కుజుడు ఒక అవస్థ వస్తుంది, కుజుడి నుంచి మళ్ళీ చంద్రుడు ఇంకొక అవస్థలో పీడించబడుతుంటాడు. ఇక్కడ ఏంటంటే మనిషి తన యొక్క మనోచాంచల్యాన్ని వదిలి మానసిక అభ్యాసన ద్వారా వాళ్ళ ఉద్రేకాన్ని, కోపాన్ని వీటిని కంట్రోల్ చేయగలిగితే కనుక, తొందరపాటుతనాన్ని కంట్రోల్ చేయటం, ఆ మనోదుఖాన్ని కంట్రోల్ చేయటం, మానసిక శత్రుత్వాన్ని పెంచుతూ ఉంటాడు. వీటన్నిటిని కంట్రోల్ చేసుకోగలిగితే కనుక సంసారంలో చాలా బాగుంటుందని చెప్పొచ్చు ఈ కుజదోషానికి. లేదంటే కుజ పరిహారాలు చేస్తాం, చేసినా కూడా ఒక వ్యక్తి మనోస్థితిలో మార్పు రానంత వరకు ఈ దోషం కింద మనం చూడాల్సి వస్తుంది. Thank you very much.